వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ సమాధుల దగ్గర నివాళులు అర్పించుకోవడానికి వెళ్ళామని చెప్పి వెళ్ళారు. ఆ సందర్భంగా కోర్టులో కొంత మ్యాటర్స్ పెండింగ్ ఉన్న కారణంగా వాళ్ళ ఎంట్రీస్ రెస్ట్రిక్షన్స్ జరగటం, దాని మీద కంప్లైంట్ చేయటానికి ఉభయులు వాళ్ళ వాళ్ళ ప్రతినిధులను పంపించడం జరిగింది. ఆ కంప్లైంట్స్ వేగ్గా ఉన్నాయి, పూర్తి ఇన్ఫర్మేషన్ లేనందున సరైన రిపోర్ట్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని కాగ్నిజెన్స్ ఉంటే కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అంతవరకు ఉభయులని లా అండ్ ఆర్డర్కు విఘాతం కలగకుండా వాళ్ళ మ్యాటర్స్ ఏమన్నా పెండింగ్ ఉంటే శాంతియుత వాతావరణంలో కోర్టులో తేల్చుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేశాం. లా అండ్ ఆర్డర్ బ్రేక్ చేస్తే ఎవరైనా కానీ చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటి వరకు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్స్లో సరైన సమాచారం లేకపోవడంతో వాళ్ళని రిపోర్ట్స్ కరెక్ట్గా ఇవ్వాలని చెప్పడం జరిగింది. వాళ్ళు ఇచ్చే రిపోర్ట్స్ కూడా చూసి పరిశీలించి అది ఇప్పుడు జరిగినాయా గతంలో జరిగినాయా ఏంటనేది విచారణ చేసిన తర్వాత దాని మీద కేసులు రిజిస్టర్ చేయడం, దర్యాప్తు చేయడం జరుగుతుంది.
సార్, నిన్న ఇచ్చిన
ఆర్డర్ డెలివరీ అయిన తర్వాత కమ్యూనికేట్ అవుతుంది, లే ఉంటే ఉంటుంది. ఇప్పుడు కోర్టు ఆర్డర్స్ కూడా మీరు ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు, దానికి ఇబ్బంది ఏం లేదు. జిరాక్స్ కాపీ ఇచ్చినా ఏదైనా కోర్టు వన్స్ కోర్టు ఆర్డర్ అనేది కరెక్ట్, అది అవునా కాదనేది ఇచ్చారా లేదనేది ఇంపార్టెంట్. అది
సార్, నిన్న జరిగిన గొడవ సోషల్ మీడియాలో బాగా గొడవ అయినట్టుగా బాగా ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది. నిన్న ఏం జరిగింది సార్?
నిన్న అక్కడ ఏమీ జరగలేదు. అక్కడ మా ఫోర్స్ ఉంది, కోర్టు ఆర్డర్స్ పెండింగ్ ఉన్నాయి. వాళ్ళ పీస్ఫుల్ ఎంజాయ్మెంట్ డిస్టర్బ్ చేయొద్దని కోర్టు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. అది తర్వాత కూడా ఎక్స్టెన్షన్ జరిగిందని చెప్పి చెప్పారు. అదే వాళ్ళకి చెప్పాము, దానికి వాళ్ళు ఒబ్లైజ్ అయ్యారు, పక్కకి వెళ్ళిపోయారు. తర్వాత గ్రాండ్ పేరెంట్స్ సమాధులు ఉన్న దగ్గరికి వెళ్ళి నివాళులు అర్పించుకొని వెళ్తామని చెప్పని అన్నారు. అది కూడా కొంత భాగము కోర్టు వాళ్ళ ఇన్స్టిట్యూషన్ సంబంధించిన ట్రస్ట్ ల్యాండ్కి సంబంధించిందని ఒక వాదన, లేదు అని ఇంకో వాదన ఉంది. అందులో డిస్ప్యూట్ ఏముండదు. వాళ్ళు అర్పించుకున్నారు, వెళ్ళారు, అక్కడ ఇదేం లేదు. కాకపోతే వాళ్ళ దగ్గర ఉన్న మనుషులు అటు ఇటు ఏదన్నా మాట్లాడుకోవడం ఈ రకంగా జరిగిందంటే అక్కడ మించి ఏం జరగలేదు. అక్కడ వేరే వాళ్ళు విట్నెస్ అవసరం లేదు, మా పోలీసులు అక్కడ ఉన్నారు, ఏమీ జరగలేదు. సిఐ గారు కూడా అక్కడే ఉన్నారు. నాకు అక్కడ ఈ మూమెంట్ ఉందని చెప్పి తెలిసి ఎంఆర్పల్లి ఇన్స్పెక్టర్ కూడా అక్కడ పంపించడం జరిగింది. అక్కడ ఏమీ జరగలేదు.
ఇప్పుడు మనోజ్ ఏం రాయించారు సార్? రాతపూర్వకంగా ఏం రాయించారు? ఏం కంప్లైంట్ రాయించారు?
ఆయనే కంప్లైంట్, మనోజ్ గారు ఎటువంటి రిపోర్టు ఎవరి మీద ఇవ్వలేదు.
అంటే అభిమానుల పైన దాడి చేశారు నిన్న అక్కడ డైరీ ఫామ్ లోపలికి వెళ్ళేటప్పుడు కొంతమంది.
మనోజ్ గారు రిపోర్ట్ ఇవ్వలేదు, ఆయన కంప్లైంట్ ఇవ్వలేదు.
మరి ఇప్పుడు కలిసారు.
అలాగే అటువైపు నుంచి కూడా సంబంధిత వ్యక్తుల నుంచి ఎటువంటి రిపోర్ట్స్ రాలేదు. మోహన్ బాబు గారి నుంచి కానీ వాళ్ళ పెద్దబ్బాయి గారి నుంచి కానీ ఎటువంటి రిపోర్ట్స్ రాలేదు.
ఇప్పుడు ఇచ్చారు, కంప్లైంట్ ఇచ్చారు, అది సరైన ఇది లేదు కాబట్టి మనోజ్.
కంప్లైంట్ వాళ్ళు ఇవ్వలేదు, మనోజ్ గారు ఇవ్వలేదు. వాళ్ళ తరఫున మిమ్మల్ని అక్కడ పిలిపించారు, కొట్టారు అని చెప్పని అంటున్నారు. కానీ ఎప్పుడు జరిగింది ఏంటనేది పూర్తి వివరాలు లేవు అందులో. వాళ్ళు వచ్చి మళ్ళీ ఏదన్నా ఫిర్యాదు ఇస్తే దాని మీద ప్రిలిమినరీ ఎంక్వైరీ చేస్తే దర్యాప్తు చేస్తారు.